ఎందుకంటే మనకి గురువు గాని ఏ విషయం కానీ చెప్పకపోతే మనకి ఏది కూడా తెలియబడదు అనమాట. అంటే ఈ గురు స్వరూపము ఈ సృష్టిలో ఎలాగుందనేటప్పుడు, ఎవరి వల్ల ఈ రకంగా ఉన్నదనేటప్పుడు మనకి యతస్వేన జగత్సత్వం యత్ప్రకాశేన బాధిత యదానందేన నందంతి తస్మై శ్రీ గురువే నమః అన్నారు. అంటే ఈ సృష్టికి ఎవరు ఆధారంగా ఉంటే ఈ సృష్టి నిలబడి ఉందో, ఎవరు ఉంటే ఈ సృష్టిలో ప్రకాశం అంటే వెలుతురునిస్తుందో, ఎవరి వల్ల ఈ ఆనందం అంటే ఆ గురు పరమాత్మ వల్ల, ఆ గురుదేవుడి వల్లే. అంటే ఎవరంటే ఈ అంటే మన అంతరంగ తీసుకున్న ఆయన సత్తా ఉంటే ఈ మాటలు ఇప్పుడు ఆడగలుగుతున్నామంటే ఆయన సత్తా ఉండాలి. ఈ సృష్టి కూడా ఆధారం నిలబడి ఉందంటే ఈ పంచభూతాలు ఉంటే కదా ఈ సృష్టి ఉంది. ఆ పంచభూతాలకి సృష్టిని అంటే ఆధారంగా ఎవరున్నారో ఆ పరమాత్మే. ఇంకా ఈ ఎవరో ప్రకాశం వల్ల ఈ సకల జీవరాశులు ప్రకాశంతో ఉన్నాయనంటే ఆ గురు పరమాత్మ వల్లే. ఇంకా ఎవరి వల్ల ఆనందంగా ఉన్నారు అన్నట్టంటే ఇప్పుడు భార్య మన గురు స్వరూపమే, బిడ్డలు మన స్వరూపమే, ఇక అందరూ సకల బంధువులు కూడా మన స్వరూపం అంటే గురు స్వరూపమే ఉంది కదా. ఆ విషయం మనకి ఎవరు చెప్పారు? ఆ గురుదేవుడే కదా. ఆ గురుదేవుడు కానీ మనకు చెప్పకపోతే విషయం తెలియదు కదా. అంటే సృష్టిలో ఆధారంగా అంటే సృష్టికి ముఖ్యమైన వాడు ఎవడంటే గురుదేవుడే. గురువు ఏ రకం చూసుకున్నా గొప్పవాడే. ఎందుకంటే మనకి జన్మరాహిత్యం చేసినట్టు వాడు ఆయన కాబట్టి ఆయనకే ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. గురువుని ఎందుకు చేయమన్నారు అంటే గురువుని సందర్శిస్తే ఏమొస్తుంది అంటే భవారణ్య ప్రవిష్టస్య దిగ్మోహ భ్రాంతి చేత సహా యాన సందర్శితం పంతః తస్మై శ్రీ గురువే నమః అన్నారు. అంటే భవారణ్య ప్రవిష్టస్య అన్నప్పుడు ఏంటంటే ఈ శరీరాన్ని తీసుకుంటే భవం అంటే ఈ శరీరము, లోపలంటే అరణ్యం. అంటే బాహ్యంగా తీసుకుంటే మనము చిట్ట అరణ్యం అంటే ఎక్కువ పెద్ద పెద్ద అరణ్యాల్లో చిక్కిపోతే మనకి ఎలాగో దారి తెలియదు. ఈ జనన మరణములనే ఈ శరీరము మనము పుట్టామని సస్తామని ఒక భ్రాంతితో మనం ఉన్నాం కదా. దిగ్మోహ భ్రాంతి చేత సహా అంటే ఒక భ్రాంతితో మనం ఉన్నామంట. అంటే ఉన్నాము, మనం పుట్టామని మళ్ళీ సస్తామని. అలాగా ఆ భ్రాంతిని అంటే గురువు గారు సందర్శిస్తే ఆ భ్రాంతిని తీసేస్తాడు గురువు గారు. ఎలాగా? నీవు ఆనంద సచ్చిదానంద స్వరూపుడువు, పరమానంద స్వరూపుడువు, నీవు సావులేనంటి వాడు అని ఆయన దగ్గరికి వెళ్తే రకరకాలుగా చెప్పి మనకు ఆ భ్రాంతి అనేది తీసివేసేస్తాడు. ఇంకా గురువు ఎలాంటి వాడు అన్నప్పుడు అంటే ఏ రకం చూసుకున్నా గురువు గొప్పవాడే. అంటే గురువుకే మనం గొప్పవాడు చెప్పేస్తున్నాం. ఇప్పుడు నాయన సింహాచలం ఆయన అన్నారు. అంటే గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఏంటి అంటే పరిపూర్ణ బోధ చెప్పిన రోజులు ఒకలాగా ఉంటున్నాము. పరిపూర్ణ బోధ చెప్పేస్తే మేము బయల్లో బయలైపోయామని, మాకు పరిపూర్ణ బోధ తెలుసని అన్నికి గొప్పవాళ్ళు మేమని అనుకుంటున్నాం. అంటే గురువుకి మనము గొప్పవాళ్ళమని మనకు మనమే ప్రశ్నించుకోవాలి మన శిష్యులము. ఎందుకంటే గురువు స్థానంకి వెళ్ళినా సరే ఎప్పుడు కూడా తల్లి తండ్రికి ఎప్పుడు కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళు ఎంత స్థాయికి వెళ్ళినా సరే ఆ తల్లికి కొడుకు కూతురే అంటే బిడ్డే కానీ తప్పిస్తే అది ప్రయోజకుడు అవడు. ఇప్పుడు గురువు కన్నా శిష్యుడు గొప్పవాడు అవ్వచ్చు, అది ఎవరి వల్ల అయ్యామనేదే గుర్తు అనేది ఉండాలి ప్రతి ఒక్క శిష్యుడికి. అంటే ఆ మూడు మంత్రాలు కానీ గురువు గారు మనలోనుగా నాటించకపోతే అంటే గురువుకి ఏం రాకపోయినా పర్వాలేదు, కానీ ఆ మంత్రభావము మనకు తెలియజేశారు కదా, ఆ మంత్రాలు మనకు తెలియజేశారు కదా, అంటే దానికంటే ఇంకో గొప్పవాడు ఎవరుంటారు చెప్పండి? నీ తెలివితేటల వల్ల నువ్వు తెలుసుకున్నావు, నాకు అన్నీ వచ్చని నేను చెప్పుకోవచ్చు, కానీ ఆ గురు కృప వల్లే నేను ఇంత వాడు అయ్యాను అని ముందు గురువు గారికి ప్రాధాన్యత ఇవ్వాల కదా. అంటే ఎప్పుడు తనువు మనసు ధనము అంటే వేటక గురునిచే. మనం ఇప్పుడు చూడండి, తనుములు ధనములు గురువుకి వినయంగా దారపోసిన వేటక గురునిచే అనువైన బోధ పడిచిన గణమతి మందునకు చాటి గలదాయబోని లోకులు మ్రక్కు వలద సౌల విన అన్నారు. ఇప్పుడు అనుకోండి, ఈ శరీరం అనే తనువు మనసు ఈ ధనమంతా కూడా గురువుకి వినయంగా దారపోస్తుంటే మనము అంటే ఇప్పుడు చూడండి, అప్పుగా ఇచ్చామనుకోండి తిరిగి తీసుకుంటాం, ఎప్పటికైనా అందరం వసూలు చేసుకుంటాం. కానీ దానం ఇచ్చామంటే ఇప్పుడు ఒక పిల్లకి అంటే మన ఇంటి నుంచి ఇంకొక ఇంటికి అత్తోరింటికి ఇచ్చామంటే ఆ అత్తోరి సంసారాన్ని అభివృద్ధి చెందడానికి ఆ అమ్మ పీడ మార్చుకుంటుంది కదా. అంటే ఆ పిల్లకి దానం ఇచ్చినప్పుడు మళ్ళీ మనం తిరిగి తీసుకోపోయినట్టుగా ఈ గురువుకి తనువు మనసు దానము ఎప్పుడైతే ఇచ్చామో అప్పుడు గురువు గారు ఏం చేస్తారంటే రకరకాలుగా బోధ చేస్తారు. ఒక మొక్క పెంచాలంటే ఈ చిన్న మొక్క నుంచి పెద్ద వృక్షం చేయాలంటే ఎన్ని రకాలుగా కష్టపడాలా? మనకు కూడా అజ్ఞానంతో ఉన్న శిశువుడికి ఈ గురువు అనేవారు చాలా కష్టపడతారు. కానీ అది తెలుసుకోకుండా నాకు అన్ని వచ్చాని, గురువు కంటే నాకు ఎక్కువ నేర్చుకున్నానని ఆ గురువుకు పక్కన పెట్టేసి రకరకాలుగా మనకు మనమే కించప.